Kotagiri మండలంలో కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ ఎంపీపీ చేరడం జరిగింది కాంగ్రెస్ పార్టీలోకి. అయితే దానికి సంబంధించి బీఆర్ఎస్ నాయకులు, ఇతర ద్వితీయ శ్రేణి నాయకులు ఈరోజు అంబేద్కర్ కూడలిలో సంబరాలు జరుపుకున్నారు. ఎందుకంటే ఎవరైనా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతే, ఇతర పార్టీలకు వెళితే సంతోషిస్తారా లేకుంటే బాధపడతారా? ఇది ఏం అర్థం అవుతలేదు. కానీ.
నాయకత్వంలో కార్యకర్తలు ఎంతో కష్టపడి మొన్ననే ఎలక్షన్లో మా శాసన సభాపతి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది. కానీ కొందరు స్వార్థపరులు స్వార్థ రాజకీయాల గురించి రాజీనామా చేయకుండా వేరే పార్టీలకు పోయి పార్టీని నాశనం కలిగించే కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మండల ప్రజలు గమనిస్తున్నారు, ఉమ్మడి మండలాల ప్రజలు గమనిస్తున్నారు. వారికి తగిన బుద్ధి ప్రజలే చెప్తారని. ఎందుకంటే సీనన్న ఎటువంటి వాడు, సీనన్న నాయకత్వం ఎటువంటిది, సీనన్న పేద బలహీన బడుగు వర్గాల ప్రజల ఆశాజ్యోతి, అందరిలో మమేకమై ప్రతి గ్రామంలో పేరుతో సహా గుర్తు గుర్తుపెట్టి పిలిచే వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డి గారు. ఇటు రైతుల పట్ల గాని, అటు ప్రజల పట్ల గాని, అటు పేద బలహీన వర్గాల ప్రజల తరపున గాని ఆయన ఎల్ల వేళల్లా ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సేవ సేవకే అంకితమైన ఏకైక నాయకుడు మన పోచారం శ్రీనివాసరెడ్డి గారు.